హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? అయితే మా పొలం వేపిద్దామని చెప్పేసి ఒక పది రోజుల నుంచి వెళ్ళి మన ఆడోళ్ళ గురించి అటు ఇటు తిరుగుడు అయింది పొలం వేస్తేందుకు. వాళ్ళు రేపంటే ఇక ఎల్లుండి ఎల్లుండి అంటే మళ్ళీ తర్వాత అని చెప్పేసి పెండింగ్ పెడుతున్నారు. ఇక లాభం లేదని చెప్పేసి ఇక బీఆర్ వాళ్ళ దగ్గరికి ఒకసారి పోయినా, వాళ్ళు కూడా తీరం లేకుంటున్నారు. ఎట్టుకేలకి ఇక ఉన్నట్టుండి ఇక వాన బాగా కొడుతుంది. ఈ వానలు ఏం చేస్తావు ఇక, మంది బీఆర్ వాళ్ళు ఫ్రీగా ఉన్నారు, తీసుకపోతే మరి పొలం వేపిస్తా వేపి అంటే ఇగో టైంకి ట్రాక్టర్ రోడ్ ఇల్లు ఈ రానాడు నీ దయరా దండం రా అంటే అప్పుడు వచ్చింది వీళ్ళు. రైతుల కష్టాలు గిట్లుంటాయి. దోస్తులు చూసుర్రా, ఇగో నారైతే వీకుతుర్రు. ఆ పీకుడు చూసుర్రు ఎట్లనో మొత్తం ఎంత ఫాస్ట్ అది చేస్తుర్రు. అయితే అంతా మంచిగానే ఉంది అని చూడుర్రు. ఇగో ఆడోడు ఈడోడు మన పందికొక్కులు తాగినట్టు తాగుతుర్రు అంతా. ఇక మళ్ళా పక్కల పండు విడిచిపెట్టుడే ఇలా పని అట్లుంటుంది. లోపలిది మంచి మంచి అంతా వీక్తుర్రు. ఈ సైడ్లో అట్టే పోతుంది ఇక ట్రాక్టర్ దొక్కుడే దీన్ని. అయితే ఇట్లా నారు వీళ్ళు పీకిందని ఏంటంటే సుతులతో కడతారు, ముద్దలు కట్టి ఆ కాళ్ళకు కొడతారు చూడుర్రి, అంతా మొత్తం మట్టి అంతా పోతుంది. అందుకే ఏంటంటే కర్ర మనకు ఎనుకుంటానికి ఒక రెండు మూడు రోజులు ఎక్కన పడుతుంది మన ఆడోళ్ళు వేసిన దానికి వీళ్ళు వేసిన దానికి. ఎందుకంటే దాని చుట్టూ ఉన్న మట్టి అంతా పోతుంది కదా, అందుకనే కొద్దిగా టైం పడుతుంది. చూడుర్రి సుతులు పట్టి కట్టిర్రు నారును. ఇది ఒక లైన్ కత్తది కావచ్చు, అంత పలసగా ఎత్తారు వీళ్ళు. అంటే సన్నపట్లు కాబట్టి ఏం కాదు పలసగా వేయచ్చు, కానీ దొడ్డు అట్లయితే కొద్దిగా ఒత్తి వేయించుకోవాలి దగ్గరుండి. ఇలాగ ఎంత చెప్పినా అంతే. చూడుర్రి ఎట్లా పట్టుకొని చూస్తుర్రు. అదే వీళ్ళ దగ్గర ఉండాలి ఎప్పుడు మనం వెనక నుండిగా మన ఎద్దును కూడా ములిగడ్డ పొడిచినట్టు పడాలి వీళ్ళను, అట్లయితేనే అది చేస్తారు. వాన కొడుతుంది ఓ పక్క. నారు ఇక గుజులు అయితే కట్టుడు అయిపోయింది. ఇక చూడు వీడు మోస్తుండు, ఇక అటు పోతాడు లైన్ పట్టి. నారైతే వాళ్ళకు సరిపోయేంత అయితే తీసుకున్నారు నారు. ఇక నడుతుర్రు ఎవరనుకోవాలి, ఇక వీళ్ళు కొద్దిగా వీక్తుర్రు, ఇంకా మళ్ళీ సరిపోవచ్చు అనుకొని కొంచెం ఎక్కువ చేస్తుర్రు. మొత్తానికి అయితే ఇక నారైతే తీసుకున్నారు అందరూ, లైన్ పట్టిర్రు పోతానికి.
ఇట్లా దారాలు ఇల్లు లైన్ కొద్ది ఆడికెళ్ళి ఇటు దారాలు పెట్టుకొని అదే లైన్లో పోతారు అన్నట్టు వీళ్ళు. भाई थोड़ा नजदीक डालो, दूर होता है. వీళ్ళు ఎంత చెప్పినా అంతే. దగ్గర దగ్గర అంటే వాడు వేసే తీరు ఎత్తుండు, వాడు మనం చెప్పే మాట కూడా పట్టించుకో మాట కూడా పట్టించుకోడు. వీడి కొంత పోపే ఎత్తుండు. ఇగో ఇట్లా వీళ్ళు దారాలు చూసారు కదా, ఈ దారాలు ఇట్లా ఆడికెళ్ళి ఇటు ఒకటే లైన్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఇంకో దారం ఇక్కడ కనిపిస్తుంది సన్న లేక ఇప్పుడు ఇద్దరు వస్తున్నట్టు ఇద్దరు లైన్. ఈ దారం బ్లూ దారం కనిపిస్తుంది కదా, ఇళ్ళకి ఇద్దరు వస్తారు. ఇక ఆడికెళ్ళి చూద్దాం, ఆడికెళ్ళి ఆడికి పోయి తీస్తా ఎట్లెత్తురు అన్నది చూడరు మీరు కూడా. పది రోజుల నుంచి వెళ్ళి పదిహేను రోజుల నుంచి వెళ్ళి ఎమ్మడబడ్డా కూడా ఇగో ఇయ్యాల ఉన్నట్టుండి ఓనుకో బంద్ అయింది. అందుకే నా పానం తిన్నాడు. ఈయన కాబట్టి ఆ ట్రాక్టర్ కాలు మొక్కుడు అయింది.
ఇప్పటికి పొలం దున్నుడు కాలేదు, సగమైంది చూడు ఒకసారి.
ఆడొచ్చిండు ఇప్పుడు దున్నుడు కాదు, ఏం చేస్తావు, అయిపోయింది ఆల్రెడీ. దున్నుడు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఈ సౌండ్ వల్ల నమ్మద్దు.
వర్షాకాలం పని సాగుతలేదు,
సాగుతలేదా?
సాగుతలేదు.
మొత్తం అయితే మనకు దగ్గర పడుతుంది పొలం అది వేసుడు. ఇంకో అర్ధగంట అయితే అయిపోద్ది. అర్ధగంట కూడా కాదు, వీళ్ళు ఇక బ్యాచ్ ఒక పద్దెనిమిది మంది వచ్చిర్రు. ఎంత మూడింటికి వచ్చిర్రు అంటే ఇప్పుడు ఐదున్నర అవుతుంది అంతే, రెండు గంటలన్నర. దగ్గర పడ్డ వేసుడు కూడా అయిపోయింది మొత్తానికి అయితే మన పొలం వేసుడు అయిపోయింది. ఎంత ఎకరంన్నర అయితే కావచ్చు, రెండు గంటలు మూడు మూడు గంటలు అయింది వేసేసరికి.
Friends, please subscribe.